నీ పేరేంటమ్మా?
దంతమాల కవిత.
ఇప్పుడు Praja TV రమ్మని చే ఫోన్ చేసి ఫోన్ చేసింది.
హ్మ్. నేనే. నేనేనండి. హ్మ్.
ఇప్పుడు ఈ సమస్య ఏంటమ్మా?
సమస్య అంటే ఏంటండి సమస్య మన మామూలుగా ఇదివరకు గతంలో అమర్తల శ్రీనివాసరావుకి మాకు గొడవ ఉంది.
అమర్తల ఆ.
శ్రీనివాసరావు. ఆయనకి మాకు గొడవ ఉంది.
గొడవ జరిగిందా?
ఆ గొడవల్లోనే మన చేతిలో ఏదో గొడవ ఎక్కువైతే దాన్ని బట్టి కొట్టాను. అక్కడ ఆయనకి దెబ్బ తగిలింది.
ఉమ్.
టీడీపీ వాళ్ళు కొట్టారని ప్రచారం చేసేసి ఆయన మాజీ ఎమ్మెల్యే గారు వచ్చేసి రాత్రి యాభై వేలు చెక్కిచ్చి వెళ్ళారండి. నేను టీడీపీ దాన్నండి.
ఉమ్.
మీరు కాట్రేనిపాడులో ఎక్కడన్నా కనుక్కున్నా నేను వైసీపీ దాన్ని.
ఇప్పుడు మీ మీరు ఏ పార్టీ?
వైసీపీ అండి నాది. కాంగ్రెస్ అండి. కాంగ్రెస్ తర్వాత వైసీపీ. మా తాతల నాటి కాడ నుంచి, నాన్నల నాటి కాడ నుంచి ఇప్పుడు మేము కూడా మా పిల్లలు
టీడీపీ అని మీరు టీడీపీ అని ఎవరన్నారు?
వాళ్ళే అంటున్నారండి. ఇప్పుడు మా టీడీపీని కొట్టానండి నేను. అతను కొడితే టీడీపీది కొట్టిందని మరి ఇది చేశాడండి. టీడీపీ వాళ్ళు కొట్టారని ఆ అబ్బాయి ఇది అయిపోయాడండి. ఎవరు వచ్చారండి ఇక్కడికి?
టీడీపీ ఒకటి ఎట్లా వచ్చింది? మీకు ఎలా తెలిసింది?
వచ్చింది మరి అదేనండి నేను అనేది.
మీకు ఎలా తెలిసింది?
ఇప్పుడు ఆ అబ్బాయి పెట్టాడండి కేసు అక్కడ.
టీడీపీ టీడీపీ పార్టీలో ఒకటి కేసు పెట్టారు.
టీడీపీ వాళ్ళు పురమాయిచ్చి ఒక అమ్మాయిని పురమాయిచ్చి మరి ఫోన్కి ఇచ్చాడండి ఆ అబ్బాయి.
ఆహా.
టీడీపీ అమ్మాయి నన్ను కొట్టిందని ఫోన్ పురమాయిచ్చేసి మరి ఫోన్లో ఎట్టాగ మాట్లాడి ఇచ్చేసేటప్పటికి ఆ ఎక్కడి నుంచో జగనన్న మరి యాభై వేలు చెక్ పంపితే రాత్రి ఆయన ఎమ్మెల్యే గారు వచ్చి ఇచ్చాడండి ఆయన. అసలు మరి గొడవ దేనికి వచ్చింది, ఆ అమ్మాయి ఎట్టా వచ్చింది, ఆ అమ్మాయి ఎందులో మనిషి ఏంటని ఆయన కూడా అడగాలి కదండి.
ఉమ్. ఎవరు అడగలేదంటారా?
ఎమ్మెల్యే గారు అడగాలిగా, అడగలేదు కండి.
ఉమ్.
మా నా ఇప్పుడు మన మా ఊర్లోనే ఎవరు మాట్లాడాలో అడగలేదు, ఆయన కూడా ఏం అడగలేదు.
ఉమ్.
వచ్చారు, వెళ్ళిపోయారు, ఇచ్చేసారు. ఇక్కడ టీడీపీ అనేది ఎవరిదే
అంటే ఇప్పుడు ఈ సమస్య పరిష్కారం కాలేదు అసలు. అసలు మా ఇప్పుడు పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేసిన తర్వాత మీతో నాయకులు కూర్చొని ఇరు వర్గాలతో మాట్లాడి సమస్య పరిష్కారం చేయలేదా?
కాలేదండి, అసలు ఏం లేదు. లేదండి, అసలు లేదండి, లేదండి. అసలు పర్లకొండ నాని గారిని అన్నాను, మీరు ఊళ్ళో ఎంక్వైరీ చేసుకోండి, అది ఏదన్నారంటే నాకేం పని అమ్మ ఎంక్వైరీ చేసుకుంటాను అన్నాడు ఆయన.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆయన అన్నాడు. ఈయన రాంబాబు గారు మనందరం మాట్లాడదాంలేగమ్మా వచ్చేసి వెంటనే కేసు ఎత్తేసి ఏం న్యాయం చేశారని కూర్చొని మాట్లాడుకొని ఆ అబ్బాయి నాలుగు కేకలు నన్ను నాలుగు కేకలు, అసలు ఆ మాట అసలు ఇప్పుడు లేదండి అది. అందుకో గొడవలు ఎట్ట అయిపోయినాయి.
అసలే ఇప్పుడు కే మీరు పోలీస్ స్టేషన్ కంప్లైంట్ విత్డ్రా చేసుకున్న తర్వాత మాట్లాడుతున్న తర్వాత అసలు నాయకులు మాట్లాడాల.
లేదండి, ఎవరో రాలా మాట్లాడాల.
ఓకే. ఇప్పుడు మీరు ఏం చెప్పదలుచుకున్నారు మీడియాకి?
మేము ఇప్పుడు నేను వైసీపీలోనే ఉండాను కాబట్టి టీడీపీలోనే నాకు ముద్ర వేసారు వాళ్ళు.
ఆహా.
ఎవరు వైసీపీ నాయకుడు ఆ మా అబ్బాయి ముద్ర వేసాడు మాకు.
ఉమ్.
టీడీపీ ఇప్పుడు ఇందులో అందులోకి వెళ్ళచ్చు, అందులో ఇందులోకి రావచ్చు.
ఉమ్.
నేను మేము ఇంత ఇదిగా ఉండోళ్ళు నన్ను టీడీపీ అని అనాల్సినంత అవసరం ఏంటి వాళ్ళకి?
ఉమ్. ఉమ్.
ఇప్పుడు నేను అసలు వెళ్ళ వెళ్ళి పోనేదన్నా నేనన్నా ఇదవుతాను. ఇప్పుడు అట్టని పైకి పంపించుకొని డబ్బులు దొబ్బుతారు వీళ్ళు.
సరే, అది విషయం అట్లా విమర్శించడం ఎందుకు కానీ ఇప్పుడు మీ అభిప్రాయం ఏంటి? మీకు పార్టీలో నాయకులు నాయకులు న్యాయం చేయాలంటున్నారు.
చేయలేదండి అసలు, నాకు న్యాయం చేయాలి. ఆడకూతురు అయ్యి ఉండి కూడా నన్ను ఏడిపించారే కానీ వాళ్ళు నాకు న్యాయం చేయలే.
పోలీస్ స్టేషన్ కంప్లైంట్ విత్డ్రా చేసి చెప్పి ఇక్కడ మాట్లాడలేదు కాబట్టి నీకు న్యాయం జరగల.
ఏ అసలు మొత్తం లేవండి. నా న్యాయం జరగలే.
మరి నీ అభిప్రాయం ఏంటి? ఈ మీడియాకి ఏం చెప్పదలుచుకున్నావు?
నేను మీడియాకి ఏం లేదండి. ఇప్పుడు నేను మన కేసు కూడా పెట్టాను ఈ అబ్బాయి మీద, శ్రీనివాసరావు మీద కేసు కూడా పెట్టానండి.
ఉమ్.
ఆ కేసు కూడా పోలీసు వాళ్ళు కూడా ఏం పట్టించుకున్నట్టు లేరు.
ఉమ్. ఆ.
వాళ్ళు కూడా కేసు పట్టించుకోవాలని అడుగుతున్నాను.
ఉమ్.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మారాను అంటున్నారు కాబట్టి ఇప్పుడు నేను నా పిల్లలు కూడా నేను టీడీపీలోకి వెళ్దాం అనుకుంటున్నాను, అంతేగా.
టీడీపీ వెళ్దాం అనుకుంటున్నారు.
వెళ్తానండి, మరి వెళ్ళాలిగా.
అదే అదే ప్రజాస్వామ్యంలో ఎవరైనా ఎవరు
ఎందుకంటే ఇప్పుడు న్యాయం చే నాకు జరగలేదండి అసలు. ఇందులో మాకు న్యాయమే జరగలే.
ఉమ్.
రెండు సంవత్సరాలు బట్టి న్యాయం జరగలే మాకు. ఇప్పుడు నిన్నగా మొన్న వచ్చింది ఈ ప్రభుత్వం.
ఉమ్.
మొన్నటి వరకు ఉంది కదండి, కూర్చోబెట్టి మంచిగానే చెడ్డగానే మాట్లాడుకోవాలి కదండి.
జగన్. ఆ.
ఇద్దరు ఆ పార్టీలో వాళ్ళు కాబట్టి పెద్దోళ్ళు ఉన్నారు కాబట్టి పెద్దోళ్ళు అమ్మ అని నన్ను నాలుగు కేకలు వేయచ్చు, ఆ అబ్బాయి నాలుగు కేకలు వేయచ్చు, తగులు సరి చేయొచ్చు.
ఉమ్.
అసలు ఏది లేదు కండి. మరి ఏది లేకోకుండా ఉత్తుపుణ్యాన్ని మళ్ళీ నన్ను టీడీపీ దాన్ని చేసేస్తే నాకెట్లా ఉంటుంది?
ఉమ్. ఉమ్. అంటే ఇప్పుడు ప- నాయకుల దగ్గర సక్రమంగా పట్టించుకోలేదు కాబట్టి మీరు టీడీపీ వెళ్తున్నామని చెప్పేసి
నాయకులను కదండి, అసలు న్యాయం లేదండి, న్యాయం జరగలే నాకు అసలు.
న్యాయం లేదా? ఉమ్.
ఇప్పుడు నేను మన నేను మన పార్టీ నేను ఆ మనిషిని కాబట్టే కదండి వాళ్ళ దగ్గరికి వెళ్ళేది.
ఉమ్.
ఇప్పుడు ఏరే వాళ్ళ దగ్గరికి వెళ్ళంగా నేను.
అదే
ఆడపిల్ల తిరిగిందని ఏమైనా పట్టించుకోగలిగారా?
పట్టించుకోవాలి మరి.
అసలు ఏం లేదండి సారు.
ఉమ్.
ఇక అది ఇప్పుడు నేను ఇప్పుడు వాళ్ళు నా మీద అసలు టీడీపీ వాళ్ళు ఎక్కడొచ్చి దాడి చేశారు ఈ అబ్బాయిని. అది కొట్టింది నేను వైసీపీ దాన్ని.
ఇప్పుడు అయితే మిమ్మల్ని టీడీపీ అని ముద్రేశారు కాబట్టి మీ పార్టీ మారుతున్నా అంటారు.
మారుతాను.
ఇప్పుడు praja tv రమ్మని మీరేనా?
నేనండి.
మీ సమస్య ఏంటి?
మా సమస్య ఏంటంటే, మా పార్టీ వాళ్ళు
ఉమ్.
నా కోన యేసుభక్తులండి.
మీ మీ పేరేంటి? కోన?
యేసుభక్తులు
ఇప్పుడు praja tv రమ్మని నువ్వే కదా?
నేనే.
మీ సమస్య ఏంటి?
మా పార్టీ వాళ్ళు నన్ను స్థలం కాడ ఇది గోడ కట్టుకుంటానికి కట్టుకుంటే ఒక అమ్మాయిని ఎగేపించి మా పార్టీ వాళ్ళు నా మీద ఎగెడుతున్నారు.
అంటే ఇప్పుడు ఈ పార్టీ వాళ్ళు వాళ్ళ నీకు సమస్య వస్తుందంటవా?
సమస్య వస్తుందండి.
ఆ. మరి సమస్య వచ్చినప్పుడు మరి నాయకుల దగ్గరికి వెళ్ళి చెప్పుకోవచ్చు కదా.
వెళ్ళానండి. వెళ్తే వాళ్ళు వాళ్ళు ఏమి నాకు న్యాయం చెప్పట్లేదండి.
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టారా?
పెట్టాము, వాళ్ళు కూడా పట్టించుకుని వాళ్ళు చేస్తున్నారండి.
ఉమ్. ఎవరు?
మా నాయకులు వైసీపీ
ఆ, ఓకే. అంటే ఓ స- కేసులు వద్దు, సమస్య పరిష్కారం చేద్దామని చెప్పేసి అంటున్నారా?
అంటున్నారు కానీ మళ్ళీ ఏడిపించేస్తున్నారండి.
ఉమ్.
వద్దనుకుని చేయట్లేదు,
ఉమ్. ఈ ఇప్పుడు ఈ మీ స్థా గ్రామ స్థాయిలో పార్టీ నాయకులు పనిచేయట్లేదు అంటారా?
చేయట్లేదండి.
మరి మండల స్థాయిలో
వాళ్ళు కూడా అంటున్నారు కానీ పట్టించుకోవట్లేదండి. ఇక్కడ ఇక్కడ వాళ్ళు నొక్కేస్తున్నారు, దాన్ని న్యాయం చేయట్లేదు.
మరి మీ అభిప్రాయం ఏంటి?
మా అభిప్రాయం ఏముందండి, ఇది అందులో మనకి న్యాయం జరగట్లేదండి. నేను నా దాన్ని నేను చూసుకుందామని.
అంటే పార్టీలు న్యాయం జరగట్లేదు, మీరు వేరే పార్టీకి వెళ్ళిపోదామని ఆలోచన ఉన్నారా?
పార్టీ న్యాయం అంటే న్యాయం జరగట్లేదు కానీ మరి అందుకే ఏదో ఒకటి చూసుకుందామని పార్టీ మారుతానండి.
ఇప్పుడు చిన్న చిన్న సమస్యలకి పార్టీలు మారటం అనేది అంత అవసరమా?
అవసరం మరి న్యాయం జరగట్లేదండి. ఎంత ఎన్నిసార్లు రెండు సంవత్సరాలు మట్టి జరుగుతుందండి.
ఉమ్.
రెండు సంవత్సరాలు బట్టి జరుగుతుంది.
ఉమ్. నాయకత్వ లోపం ఉంది కాబట్టి పార్టీని బయటికి వెళ్ళిపోదామని ఆలోచన వచ్చింది.
నాయకత్వం లోపం ఉందండి, ఆలోచన వచ్చిందండి.
ఉమ్.
Praja T V, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా, మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.